హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే పొద్దున్నే నా మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేసేసేయండి. నా మార్నింగ్ రొటీన్ అంటే పొద్దున్నే మటుకు ఇదిగోండి, ఫ్రెష్ అయిన తర్వాత మొదట నేను చేసే పని ఏదన్నా ఉంది అంటే వాకిలి కడిగి చక్కగా ముగ్గు పెట్టేస్తానండి. డైలీ ప్రతిరోజు ఈ ఈ పని అయితే చేసిన తర్వాతే మిగతా పనుల జోలికైతే వెళ్తానమాట. ఇంక ఇలాగైతే చక్కగా ముగ్గు అయితే పెట్టేసేసి ఇంక ఉదయాన్నే పని అవ్వాలన్నా కూడా కొన్ని చిట్కాలని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు కదండి. ఫస్ట్ మనం నిద్ర లేయడం అలవాటు చేసుకోవాలన్నమాట ఒకటి. ఇంకొకటి రెండోది, ఇంట్లో ఏదో ఒకటి ఒక సాంగ్, ఏ దేవుడి పాటలో ఏదో ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చక్కగా ఆలోచనలో పడిపోయి మనకు పని చేసినట్టు కూడా తెలియదనమాట. ఒకదాని తర్వాత ఒకటి మంచి హుషారుతోటి పని అయితే అయిపోయిద్ది. ఇంకా నేను ముగ్గేసేసాను కదా, ఇంకా ముందు రోజే గిన్నెలన్నీ కడిగి పెట్టేసి ఇల్లులన్నీ తుడుచుకొని ఉంటానన్నమాట. ఇంకా త్వరగా ఇంకా స్నానం చేసేస్తే ఇంకా పూజ చేసుకొని ఇంకా టిఫిను ఇంకా వంట ఇవన్నీ కూడా త్వరగా ఒకదాని తర్వాత ఒకటి అయిపోతూ ఉంటాయి పనులన్నీ కూడాను. ఇంకా పొద్దున్నైతే ఎండ అయితే భలే పడిద్దండి ఉదయాన్నేను. ఇంక ఇలాగైతే చక్కగా ముగ్గు పెట్టేశాను కదా, ఇంకా ముగ్గులో పూలైతే పెట్టేస్తానమాట ఎప్పుడు కూడా గడప మీద. ఇంకా ముగ్గులైతే చక్కగా పూలు పెట్టామనుకోండి చూడడానికి భలే ఉంటుందండి ముగ్గు అయితే మటుకు. వేసేటప్పుడు తడి మీద అలా ఉన్నింది కదా, ఇప్పుడు ఆరిన తర్వాత చూడండి ఎంత బాగుందోను, అసలు భలే అనిపిస్తుందండి ఆరిన తర్వాత ముగ్గు అయితే మటుకు. ఇంకా సాయంత్రం దాకా అలాగే చక్కగా, సాయంత్రం ఏంటంటే రేపు పొద్దున మళ్ళీ వాకిలి కడిగేదాకా అలాగే చక్కగా ఉంటుందన్నమాట. ఇంకా అటు ఇటు నేను నిలబడుకున్న దగ్గర ప్లేస్ ఇచ్చాను చూసారా, ఎందుకు అనుకుంటున్నారు? ఇంకా నడవడానికి అనమాట. నడిచేదానికి ప్లేస్ ఇచ్చేసామనుకోండి ముగ్గేసినప్పుడు ఇంకా ముగ్గు దొక్కడానికి ఇంకా అవకాశమే ఉండదన్నమాట. అయ్యో అలాగే ఉండిద్ది ముగ్గు అయితే మటుకు. నేను అందుకే గ్యాప్ ఇచ్చి వేస్తాను ముగ్గు అయితేను. ఇంకా దీపారాధన చేయాలి కదా ఉదయాన్నే, మళ్ళీ అడ్డుగడుగు పెట్టేసి టిఫిను వాడినైతే స్కూల్కి అయితే పంపేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే మటుకు ఇడ్లీ అయితే పొయ్యి మీద అయితే పెట్టేశానండి. పూజ చేసేదానికి ముందర ఇడ్లీ పెట్టేస్తాను, వాడి వరకు ఇంకొక మూడు ఇడ్లీ పెట్టి పెట్టేశాను అనమాట. వేడి చేస్తుంటే ఇడ్లీ ఏందనండి గట్టిగా తినాలనిపించట్లేదు. సర్లే పూజ చేసే లోపల అవ్విద్ది కదా అన్నట్టు ముందైతే మటుకు ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే మటుకు ఇంక మా ఆయన నేను ఇద్దరము పూజ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా నాకు పని అయిపోయింది కదా, ఇంకేం పని లేదు, సరే పూజ చేస్తున్నాడు కదా అని చెప్పి ఇంక పక్కనే నిలబడి ఇంకా అన్నీ అందిస్తూ ఉన్నాను అనమాట. నాకన్నా కూడా మా ఆయన చక్కగా పూజ చేస్తాడు. ఇంకా దేవుడిని పైకే దండం పెట్టుకుంటా ఉంటాడు అనమాట, దేవుడు అది ఇది అని. ఇంకా నవ్వు వస్తూ ఉంటుంది నాకు. పైకి అంటావు ఎందుకు, మనసులో కదా అనుకునేదంటే, అయితే మందులు ఇంటే మందులే నువ్వు కూడాను అని అంటాడు. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా పూజ చేసే లోపల చక్కగా టిఫిన్ అయితే ఉడికిపోయిందండి ఇడ్లీ అయితే మటుకు. ఇంకా కూర్చొని ఒక పది నిమిషాలు అలాగా టిఫిన్ తింటా కూర్చొని మాట్లాడి ఇంకా తర్వాత వంట ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆ రోజైతే మటుకు వంకాయ చేశానండి, నూనె వంకాయ అయితే మటుకు ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చక్కగా గ్రేవీతోటే చేసామనుకోండి, వంకాయ తిన్నోళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఉంటారులేండి వంకాయ తిన్నోళ్ళు. మా ఇంట్లో కూడా మా లడ్డుగడు వంకాయ తినడు అనమాట. ఇంక దాంట్లో ఉండే పులుసు చేస్తే పులుసు, ఇంకా ఇలాగ గుత్తొంకాయ చేస్తాననుకోండి, గ్రేవీతోటే చేస్తాననమాట మంచిగాను. ఇంకా అదైతే తింటాడు. ఈ గ్రేవీ కోసం అయితే మటుకు ఎండుమిరపకాయలు, తెల్ల శనగపప్పు, వేరుశనగపప్పు ఇయన్నీ వేపిచ్చి తెల్లగడ్డేసి మిక్సీ అయితే పట్టేసానండి ఎండుమిరపకాయలేసేసి. ఇంకా చక్కగా దీంట్లో కొంచెం ఉప్పు కలిపేసి ఈ పేస్ట్‌నయితే ఈ కాయల మధ్యలో పెట్టేసేసి, మామూలుగా అందరూ చేసుకుంటా ఉండేటట్టే చేస్తానులెండి. నేనేం ప్రత్యేకం కాదు. కాకపోతే ఏందక్కా ఏం కలిపావని అంటారు కదా మళ్ళీ మీరు. అందుకే చెప్దామని చెప్పి ముందే చెప్పేస్తున్నాననమాట. ఇంక టమాటా ఎర్రగడ్డ వాడిన తర్వాత దీనిలో పెట్టేస్తాను. ఊరికి పోయినప్పుడు మా అత్తమ్మ చేసిందనమాట ఈ కూర అయితే మటుకు. నేనైతే మటుకు నూనె వంకాయలో పులిపోయినండి. మా అత్తమ్మ అయితే మటుకు కొంచెం పులుపు అనేది వేస్తదనమాట. సర్లే ఆ టేస్ట్ అయితే కొంచెం బాగుంది, సర్లే అలా కూడా ట్రై చేద్దామని చెప్పి ఇంకా ఊరికెళ్ళొచ్చిన తర్వాత అయితే ఈ ప్రయోగం అయితే చేశాననమాట. ప్రయోగం ఎలా వచ్చింది ఏందక్క అంటారా? ప్రయోగం అయితే సక్సెస్ అయిందండి. మంచిగా వచ్చిందనమాట కూర అయితే మటుకు. కూరలో గ్రేవీ అయితే మటుకు భలే వచ్చిందండి. మనం మసాలా చేసుకుంటాం కదా ఏదైనా కూడాను, అలా ఉందన్నమాట మంచి గ్రేవీ. ఇంకా అన్నంలో వేడి వేడి అన్నంలో కలిపి మా లడ్డిగడికి లంచ్ బాక్స్ పెట్టాను. వేడి మీద కలిపాను కదా, ఇంకా మసాలా అన్నంలాగా అయిపోయింది అది. మనం బగారా అన్నం ఏదైనా చేస్తాం కదా, అలా మసాలా అన్నంలాగా అయిపోయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అడగతా ఉన్నాడు, ఏంది మమ్మీ ఏం చేసావు మసాలాతోటి, ఏం కూర ఏందని. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చూస్తాడు కదా, ఇదిగోరా వంకాయ అంటే ఇంకా నవ్వుకుంటున్నాడు, మమ్మీ అసలు వంకాయ లాగే లేదు మమ్మీ, అసలుకి టేస్ట్ అయితే భలే ఉంది. మా ఫ్రెండ్స్ కూడా తలా ఒక స్పూన్ పెట్టించుకున్నారు, ఇంకొంచెం బెటరా ఇంకొంచెం బెటరా అని వాళ్ళే తినేసారు మమ్మీ, నాకు ఇంకొంచెం వేసి కలిపి పెట్టాను అంటున్నాడు. నాకైతే భలే నవ్వు వచ్చిందనమాట. అలా తిన్నాళ్ళకి ఇలా గ్రేవీ చేస్తే చక్కగా తినేస్తారండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి.